రాజేష్.
వచ్చాను సార్.
విజయ్.
వచ్చాను సార్.
శంకర్.
వచ్చాను సార్.
రవికృష్ణ.
వచ్చాను సార్.
Venkatesh.
వచ్చాను సార్.
ఇవాళ నేను లెక్కల సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాను. ఏం సబ్జెక్ట్?
లెక్కలు.
రేయ్, అన్నదమ్ములు ఇద్దరు ఒకచోట కూర్చున్నారంటే నువ్వు వెళ్ళు, నువ్వు ఇట్రా. ఏయ్, ఏంట్రా గుర్రుగా చూస్తున్నా, పో. లే ఇట్రా. రెండు రెండ్లు ఎంత?
2 2 4 సార్.
మూడు మూడులు ఎంత?
3 3 6 సార్.
వేళ్లతో లెక్క పెట్టకుండా చెప్పు. నాలుగు నాలుగులు ఎంత?
4 4 4 4 4 8 సార్.
మళ్ళీ వేళ్లతో లెక్క పెట్టే చెప్తున్నావా? రై, ముందు చేతులు పాకెట్లో పెట్టు.
లేదు సార్.
ఐదు ఐదులు ఎంత?
5 5 11 సార్.
రై, వేళ్లను మాత్రం లెక్క పెట్టి చెప్పరా.
వేళ్ళు మాత్రమేనా? అయితే 10 సార్.
అమ్మా, నాకు కాస్త ధర్మం చేయండి అమ్మా. చల్లగుండాలి తల్లి. మొన్న కొట్టి 10 రూపాయలు ఇచ్చారు, ఇవాళ కొట్టకుండానే 10 రూపాయలు ఇస్తున్నారు. ఏందమ్మా విషయం?
ఈ రోజు నాకు బుద్ధి రావటానికి కారణం పవన్ గారే. ఆ రోజు ఆయన నన్ను కొట్టుండకపోతే నేను ఈరోజు గుడికొచ్చేదాన్ని కాదు.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
మీరిచ్చిన డబ్బుతోనే తాళిబొట్టుకున్నానమ్మా. పెళ్లి కూడా బాగా జరిపించాను. బామ్మద్ది ఆశీర్వాదం తీసుకో.
లేవండి లేవండి. మిమ్మల్ని ఆశీర్వదించేంత వయసు నాకింకా రాలేదు.
వయసుదేముందమ్మా, ఇద్దరిని కలిపి మంచి మనసు ఉంది మీకు.
ఆవిడలాంటి పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. మీ ఇద్దరి పేరు మీద అర్చన చేయిస్తాను. వస్తాను.
పదండి.
తండ్రి ఏడుకొండలవాడ వెంకటరమణ,
ఏమ్మా, ఇంత చిన్న వయసులో నీకెందుకమ్మా గుళ్ళు గోపురాలు?
అందరూ బావుండాలనే.
ఆహాహాహా, నీదెంత మంచి మనసు. మరెందుకమ్మా నీ గురించి ఊళ్ళో తప్పుగా మాట్లాడుకుంటున్నారు?
మీరు కూడా చూడటానికి మంచివారిలాగే కనిపిస్తున్నారు, కానీ మీ గురించి కూడా ఊర్లో ఎంత తప్పుగా మాట్లాడుతున్నారో తెలుసా?
నా గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారా? ఏమని మాట్లాడుకుంటున్నారు?
మీ భర్త చనిపోవటానికి కారణం మీరేనని మాట్లాడుకుంటున్నారు.
ఎవరన్నారు?
అది మాత్రమే కాదండి, మీరు మీ భర్తని చాలా ఘోరంగా చంపారని మాట్లాడుకుంటున్నారు.
ఎలా?
మీరు చాలా ఎక్కువగా మాట్లాడతారట. మీ మాటలు తట్టుకోలేక ఆయన చనిపోయారట.
నాదంత పెద్ద నోరని ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటున్నారా?
మామూలు నోరు కాదట, సెప్టిక్ ట్యాంకుట.
సెప్టిక్ ట్యాంకా?
సెప్టిక్ ట్యాంక్ మాత్రమే కాదు, చాలా పెద్ద మురిక్కాలం అంటున్నారు.
దేవుడా దేవుడా దేవుడా, ఈ రోజు శుక్రవారం, నా గురించి ఇలాంటి మాటలా నా చెవిన పడాలి. అయ్యో,
అయ్యో, దీనికే ఇలా అయిపోతే ఎలా? ఇంకా
తుడవకో తుడవకో. అవును, నా నోరు సెప్టిక్ ట్యాంకే కాదు, నువ్వు చెప్పినట్టు మురి కాలవే. ఇదంతా నీతో ఎవరు చెప్పింది? అది నువ్వు నాతో చెప్పాలి, దానికి నేను బుద్ధి చెప్పాలి. చెప్పు.
మన పవన్ని కుక్క కరిచిందంట, ఆయన మంచోడే కదా.
మంచోడో చెడ్డోడో కుక్కకి ఎలా తెలుస్తుంది? ఈ కుక్క కరిసిందని నీకెవరు చెప్పారు?
దేవుడే సోయానికి ఎందుకు చెప్పినా నమ్మేవాడు కాదు. నా పెళ్ళని చెప్పిందయ్యా, మరి నమ్మకం చేస్తాను నేను.
నీ పెళ్ళమే చెప్పిందంటే అది కరెక్టే అయి ఉంటది. దెయ్యం పట్టిందైనా బతకచ్చు, కానీ కుక్క కరిస్తే బతకలేం.
ఆగండయ్యా, ఎక్కడికయ్యా మీరంతా పెడుతున్నారు?
పవన్ని కుక్క కరిచేసిందయ్యా.
పవన్ని కుక్క కరిచిందా? ఊరందరూ వాడిని చాలా మంచోడు అంటున్నారు.
కుక్కకు మంచోడు చెడ్డాడు ఏం తెలుస్తుందయ్యా?
అలాగా,
జాగ్రత్తగా వెళ్ళండి, కుక్క మిమ్మల్ని కరిచిన కరిచేస్తుంది.
పవన్ గాడా నేనా అన్నది మీరే చూస్తారుగా.
అది సంగతి.
ఏరా, ఆ ధర్మకర్తని కుక్క కరిచిందట కదా?
అవునన్నా, జాగ్రత్తగా వెళ్ళాలి మనం.
రేయ్ రాయి తీరా త్వరగా.
కొట్టానా?
నా దగ్గర కూడా ఉంది కదా.
అర్థమైందా?
అర్థమయ్యేటట్టు చెప్పమ్మా.
అదేంటంటే మన స్కూల్ మాస్టర్ ఉన్నాడు కదా, అదే పవన్, సూర్యకాంతం కొడుకు. అతనికి పిచ్చికోక కరిచి పిచ్చెక్కి రోడ్డంతా తిరుగుతున్నారు. ఇప్పుడైనా అర్థమైందా?
చెప్తేనేగా అర్థమవుద్ది.
నేను చెప్పేశాను బాబు, ఆ మనిషి దగ్గర జాగ్రత్త, ఇంకా చాలా మందికి చెప్పాలి.
నీకెందుకమ్మా అంత బాధ, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మిగతాది మేం చూసుకుంటాం.
వెళ్ళండి వెళ్ళండి.
అవునవునే, పద పద, త్వరగా అందరికీ చేద్దాం.
ఓసిని దుంప తెగ, నా కొడుకుని కుక్క కరిచిందంటావా? నువ్వు మాస్టర్ ప్లాన్ మల్లికవైతే అయ్యి ఉండొచ్చే, కానీ ఈ సూర్యకాంతం గురించి ఇకపైనే తెలుసుకుంటావు. ఇప్పుడు నేను ఊరికెళ్తున్నాను. రేపు నేను ఊరు నుంచి తిరిగి వచ్చేలోగా మీ నాన్నని పిచ్చి కుక్క కరిచిందని చెప్పి ఈ ఊళ్ళో వాళ్ళందరి చేత తన రాళ్లతో కొట్టిస్తానో లేదో చూడవే. నేను ఈ ఊళ్ళో అందరికి వైద్యం చేస్తానే, నేనేం చెప్పినా వాళ్ళు నమ్ముతారే, నమ్ముతారు. రే ఎవర్రా అక్కడ?
ఏంటమ్మా చెప్పండమ్మా.
సుబ్బయ్య, మన మల్లికాల నాన్నలేడు, అతన్ని పిచ్చి కుక్క కరిచిందిరా.
సింహాచలం, త్వరగా పని కానివ్వు, త్వరగా కానివ్వండి. ఓయ్ ఇటు రండి. ఏంటి అందరూ కట్టకట్టుకుని అలా పరిగెడుతున్నారేంటి?
మల్లికాల నాన్ని కుక్క కరిసింది.
ఏంటి ఆ పొగరబోదాని తండ్రిగా?
అవునన్నా, పిచ్చుకుక్క కరిసింది.
అయితే మీరెందుకు పరిగెడుతున్నారు?
ఆయన వచ్చి మనల్ని కలిస్తే బొడ్డు చుట్టూ సూది మంది వేయించుకోవాలి కదన్నా.
అవునవును.
వాడిని పట్టుకొని కట్టేసామంటే మనం భయం లేకుండా ఉండొచ్చు కదా.
ఆడిని ఎతుకుతున్నావన్నా కానీ దొరకట్లేదు. ధర్మకర్త కనబడటం లేదు, కుక్క కనబడటం లేదు, మీ అమ్మ కనబడటం లేదు.
ఏ వాళ్ళంతా పక్క ఊరికే వెళ్ళారు, మీరేం భయపడకండి, నేను వెళ్ళి వాళ్ళని పిలుచుకొస్తాను.
అన్నా జాగ్రత్త అన్నా, ఆయన నిన్ను కరిసినా కరుస్తాడు.
ఆహా, నేను ఒక్కడిని వెళ్తే కదా, సుబ్రహ్మణ్యాన్ని కూడా తీసుకెళ్తానుగా, వాడిని కరవు నువ్వు.
అన్నా అన్నా ప్రమాదం ముంచుకొస్తుంది.
ఏంట్రా, ఏంటా ప్రమాదం?
ఆ రోజు శుభలాకి తీసుకెళ్లి మల్లిక ఇంటికి ఇచ్చి వచ్చాం కదా, ఆ శుభలాకి తీసుకెళ్లి పోలీసులు రిపోర్ట్ చేశారట. పోలీసులు నిన్ను పట్టుకోవడానికి ఊరంతా తిరుగుతున్నారన్నా.
రాన్న పారిపోదా.
రే వదలరా. ఆ రోజు నేను శుభలేఖ తీసుకురాలేదా?
ఎక్కడన్నా సంతోషులు ధర్మకర్తకి మీరే కదా ఇచ్చేశారు. అయ్యో అయ్యో పోలీసులు వచ్చేస్తున్నారు, రాన్న పారిపోదాం రాన్న.
రే ఉండంట్రా, ఏం జరుగుతుందో చూద్దాం.
నువ్వు ఇరుక్కుని ఇరుకులో కానీ మమ్మల్ని ఇరికించగా.
రే
ఇతనే సార్.
ఎరా, నీకెంత ధైర్యం ఉంటే అమ్మాయి పర్మిషన్ లేకుండా ఆ అమ్మాయికి నీకు పెళ్ళని చెప్పి శుభలేఖలే ఇస్తావా?
సార్, అసలు జరిగిందేంటంటే
మాట్లాడక. పైగా నువ్వు పాఠాలు చెప్పే పంతులువి.
సార్, నిజం తెలుసుకోకుండా మీరు
వీడితో ఏంటి సార్ మాటలు? చేతికి సంకెళ్ళు వేసి వీధి వీధికి తిప్పుకుంటూ తీసుకువెళ్ళండి.
తగిలించండి సార్.
ఏయ్ తగిలించుకుంటానే మళ్ళీ తీయలేరు, గుర్తుంచుకో, పచ్చమైపోద్ది. సార్, మీరు ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండి విచారణ చేయకుండా ఇలాంటి పరదేశ మాటలు వింటారేంటి?
పరదేశియా? చూడండి సార్.
ఏమయ్యా, స్టేషన్కి వచ్చి చెప్పు.
సార్ నేను చెప్పేది, సార్ నేను చెప్పేది వినండి సార్, ప్లీజ్ సార్.
కానిస్టేబుల్ తీసుకురండి. మాట్లాడక, జీపెక్కించండి.
ఉండవయ్యా, ఉండు సార్, వదలండి సార్. సార్ నా మాట కూడా వినండి సార్. సార్ సార్ ఏంటి సార్ ఇది?
ఏమయ్యో ఆగండయ్యా, ఎక్కడికి నా బిడ్డను తీసుకెళ్తున్నారు?
పోలీస్ స్టేషన్కే
పోలీస్ స్టేషన్ కా? రాయలాగా. ఎక్కడయ్యా మీ ఇన్స్పెక్టరు?
ముందు కూర్చున్నారు.
ఏమయ్యా ఇన్స్పెక్టర్, దిగిరావయ్యా, న్యాయం అడగాలి.
మా అబ్బాయిని అనవసరంగా పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకెళ్తున్నారయ్యా?
ఇలాంటోడికి 7 సంవత్సరాలు జైలు శిక్ష విధించాలి. పిల్లకి చెప్పకుండా వాళ్ళ నాన్నకు చెప్పకుండా శుభలేఖలించాడు.
ఎవడు చెప్పాడు?
నేనే. ఏంటమ్మా?
ఈ పీత మొహోడా చెప్పే ఉంటాడు. నా కొడుకు శుభలేఖ కొట్టించాడని ఈ ఇన్స్పెక్టర్తో చెప్పావంట.
చెప్పడమే కాదు, చేతిలో ఆధారంతో వచ్చాను.
ఏంటది?
ఏమా, నా పర్మిషన్ లేకుండా, నా కూతురు పర్మిషన్ లేకుండా పత్రిక ప్రింట్ చేయించినందుకు వీడి లోపలేసి బాగా దంచాలి.
అలాగా, ఇలా ఇవ్వు చెప్తా. ఈ శుభలేఖ కొట్టించింది నా కొడుకా లేక నీ కూతురా?
ఏంటమ్మా కథ మారుస్తున్నావు?
కథ మారుస్తున్నది నేనా లేక నీ కూతురా అని ఇప్పుడే నిరూపిస్తాను, చూస్తూ ఉండు. ఎవరక్కడా?
వస్తున్నా.
ఈ శుభలేఖ మీ ప్రెస్లోనే కదా ప్రింట్ చేసింది.
అనుమానం లేదు, నా ప్రశ్నలు కొట్టానమ్మా.
ఎవరు కొట్టించారు?
ఎవరంటే అది అమ్మాయినమ్మా.
విన్నారా ఇన్స్పెక్టరు, విన్నారా? ఈ అమ్మాయికి మా అబ్బాయి మీద చాలా రోజులుగా ఇది అది ఆశపడ్డంలో తప్పు లేదులేండి. మా అబ్బాయి అందాలు రావుడు కదా. నేను కూడా ఈడు జోడు కుదరకపోయినా బంధుత్వం వదులుకోకూడదని సరే అని అన్నాను. హఠాత్తుగా ఓ రోజున గుడికొచ్చి నన్ను కౌగిలించుకుని బోరు నేర్చింది.
అమ్మా.
ఏడ్చిందిరా.
అవును సార్, అవును.
ఏమని ఏడ్చింది? అత్తయ్య అత్తయ్య, ఈ నెలలోనే మీ అబ్బాయి పవన్ ఇచ్చి నాకు పెళ్లి చెయ్యాలి, లేదంటే సర్కార్ ఎక్స్ప్రెస్ కింద తల పెట్టేస్తాను అంది. నాకు షాక్ కొట్టింది.
అమ్మా, నాకు తెలిసి నువ్వు ఇంతవరకు ఎప్పుడు అబద్ధం చెప్పలేదు కదా.
అబద్ధాలు చెప్పేంత వరకు చెప్పనీరా, నమ్మితే నమ్మని లేకపోతే లేదు. చెప్పనివ్వో కదరా, ఎక్కడ ఆపాను?
షాక్ కొట్టింది.
అవును, నాకున్నది ఒకే ఒక్క బిడ్డ, ఒక్క బిడ్డే. ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి బ్రహ్మాండంగా పెళ్లి చేయాలి. అందుకని ఒక్క 4 నెలలు ఆగు. అలానే నేను ఒక్క మాటనయ్యా చెప్పాను. నేను చెప్పిన ఈ ఒక్క మాటను పట్టుకుని తండ్రి కూతుళ్ళిద్దరూ కలిసి ఎంత పెద్ద దిక్కుమాలిన పనిచేశారే. ఒకవేళ ఈ పెళ్లి గనక జరిగి ఇది నా ఇంటి కోడలుగా వచ్చిందంటే నేను నిద్రపోతున్నప్పుడు నా తల మీద బండరాయి వేస్తుందా లేదా?
ఏంటమ్మా నువ్వు చెప్పేదానికి ఆ అమ్మాయి చెప్పేదానికి సంబంధమే లేదు.
పవను,
సార్, మా అమ్మ చెప్పేదంతా నిజం.
నిజమేనయ్యా, చెప్పవయ్యా రబ్బర్ నోరా.
నన్నా?
నిన్ను కాదు, నిన్ను చెప్పు రబ్బరు.
చెప్తానమ్మా. ఈ పత్రికను ముద్రించిన ప్రెస్వాడిగా బాధ్యతగా చెప్తున్నాను. ఈ సమస్య అంతటికి అసలు కారణం ఆ అమ్మాయేనండి. ఈ అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఇలాంటి పత్రిక ఒక్కటే అచ్చు వేయండి అని అడిగింది. ఏమిటమ్మా ఒకే ఒక పత్రిక అచ్చు వేయాలని అడిగాను. వారి దగ్గర ఎలా ఏడ్చిందో నా దగ్గర ఎలాగే ఏడ్చింది. ఈ అమ్మాయి అలా ఏడవగానే చనిపోయిన నా చెల్లెలు జ్ఞాపకం వచ్చింది. ఈ అమ్మాయి చేస్తున్న తప్పులు తెలిసినా కూడా ఈ చెల్లెలు క్షేమంగా ఉండాలని కోరుకుని ఈ పత్రిక అచ్చవటానికి నేను కూడా కారకుడయ్యానండి. ఇది తప్పైతే నన్ను కూడా అరెస్ట్ చేయండి.
ఏంటమ్మా ఇది?
సార్,
ఈ రోజుల్లో పిల్లలు పెద్దవాళ్లను గౌరవించడం లేదు. వాళ్ళు పెళ్లి చేస్తానన్నారుగా, నువ్వెందుకు తొందరపడ్డావు?
నేనా?
షటప్. నీ వల్ల ఒక మంచివాడిని అరెస్ట్ చేయాలనుకున్నాను.
మంచివాడా? ఎవరు సార్ మంచివాడు?
ఊరుకోమా. కానిస్టేబుల్, ఈ అమ్మాయి మీద వాళ్ళ నాన్న మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. వస్తానమ్మా.
మంచిది మంచిది, వెళ్ళండి.
ఉంటానండి, వెళ్ళండి.
మంచిదండి.
మరి నాకు
సార్,
తప్పుకోమ్మా, తప్పుకో.
అయ్యో, కథని మార్చేశారా వీళ్ళు?
ఏంటి ముసల్దానా?
ఏంటి ముసల్దానా? నా కొడుకు శుభలేఖ కొట్టించింది నిజమేనే, ఈ పెళ్లి జరగడం నిజమే. ఏమే, నువ్వు నా ఇంటి కోడలుగా రావడం నిజమేనే, అప్పుడు చూసుకుంటా నేను ఈ సంగతే.
హలో మావా.
ఫ్లాట్ అయిపోయారు. మీకు ఒక పత్రిక కొట్టించనా? అమ్మా, నా యాక్టింగ్ ఎలా ఉంది?
ఏంటిది, వెళ్ళిన పోలీసులు మళ్ళీ వస్తున్నట్టుగా ఉన్నారు. అయ్యా అయ్యా.
ఎవరు?
ఎవరయ్యా అరుస్తున్నారు కొంపలు అంటుకుపోయినట్టు?
ఉతికిన బట్టలు తీసుకొచ్చాను.
ఆహా,
ఏ నానా, ఈ ఊర్లో బట్టలు బానే వాష్ చేస్తారా?
ఏమిటలా మాట్లాడుతున్నావు? ఎలాంటి బట్టలు వేసినా మల్లె పువ్వుల్లా ఉతికి తెస్తారు.
సార్, బట్టలన్నీ సరిగ్గా ఉన్నాయో లేవో చూడండి. నేను కాసేపు కూర్చుంటాను.
లేచి నిలబడు. నీ మనసులో ఏంటి ఆర్కాట్ నవాబ్ అని ఫీలింగా?
ఇదిగోండి చూడండి.
మూట విప్పి నేను చూస్తాను, నువ్వు చదువు.
6 షర్ట్లు,
దాని కింద,
7 జిబ్బాలు, 4 బనియన్లు, 3 తుండుగుడ్డలు, 4 పంచెలు, 4 చెడ్డీలు.
దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద,
దాని కింద ఇంకేం లేవు సార్.
ఏమి లేవా? 4 కచ్చిప్పులు వేశానే.
పైన సార్.
అబ్బా అబ్బా, ఎక్కడ మర్చిపోయావో అని భయమేసింది. ఎంతైంది?
30 రూపాయలు.
నేను చెప్పాను కదా చీప్గా ఉంటాయని. ఇదిగో.
చిల్లర లేదు సార్.
పర్వాలేదు, మిగిలింది నువ్వు ఉంచుకో.
ఇదేంటండి?
ఇదే 100 రూపాయల నోటు. ఇంతవరకు నువ్వు చూడలేదా? ఇదిగో చూడు చూడు. పాపం పేదవాళ్ళు కదా, 100 రూపాయల నోటే చూడలేదంట. సరే చూసి వెళ్ళు అని ఇచ్చాను. డబ్బులు పారిపోతున్నాయేమిటి? దయచేయండి దయచేయండి. ఏమిటి ఆశ్చర్యంగా ఉంది, మీరు వెతుక్కుంటూ మా ఇంటికే వచ్చారు.
విషయం ఉండబట్టానండి.
అలాగా, కూర్చోండి,
నాకు అడుగు పెడితే లొడ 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 అని మాట్లాడడం చేత కాదు, నేరుగా విషయానికి వస్తాను.
రండి.
పవను మీ అమ్మాయిని బురదలోకి తోసేసి గొడవ కూడా చేశాడంట కదా, ఆ విషయం గురించే నీతో మాట్లాడదామని వచ్చాను.
నాన్న పెళ్ళని రమ్మనా?
వాణ్ణి కాస్త బుజ్జగించండి బుజ్జగించండి.
ఆగు నాయనా ఆగు, అలా గొడవ చేయకూడదు.
అమ్మా అమ్మా తొందరగా రా, ఎవరొచ్చారు చూడు.
చిన్నపిల్లడా గొడవ చేయకూడదు, ఊరుకో నాయనా. ఏడవకూడదు, ఉండు ఉండు.
కొంచెం ఉండండి, వచ్చిన దగ్గర నుంచి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. పిల్లాడి ముఖం కింద వేలాడుతుంది, అది తుండా లేక లంగోటానా?
అదే ముందు తుండులాగానే ఉండేది, లాగి లాగి లంగోటలాగా అయిపోయిందన్నమాట.
ఆహా,
నోరు మీర దొమ్మల గుండు.
కొంచెం ఆగండి. ఉన్నది మీకు ఒక్కగానొక్క కొడుకు, దుమ్మల గుండు అని పేరు పెట్టారే.
అదే ముద్దు పేరు దొమ్మల గుండు, అసలు పేరు చిల్లర గొంటయ్య.
గంటయ్య బాగుంది. అదేంటి చిల్లర గంటయ్యా?
అదే అదేమి లేదు, నోట్ల గంటయ్య అని పెడితే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ గొడవ, అందుకే చిల్లర గంటయ్య అని పెట్టాను.
ఆహా, ఓహో,
చూసారా పిల్ల కనిపించగానే ఎలా గంతులేస్తున్నాడు?
ఏంటండి ఇది, చూడగానే ఉక్కిరైపోతున్నాడు.
అంతే బావాడు.
ఏం నానా, ఎందుకు పిలిచారు?
అంతా మంచి కోసమేనమ్మా.
అంతా మన మంచికే. పెళ్లి కొడుకు కావాలి అన్నాను, ఆయన చెవిలో పడింది, వెంటనే
తీరా వేలు కొరికేసేవేంట్రా?
వేలునే ఇంత కఠినంగా కొరుకుతున్నాడే.
అవును, ఇంతకీ ఏంటిది?
ఏంటిదా? ఏంటి మరీ తెలియనట్టుగా అడుగుతున్నావు? విను, నా ఒకే కొడుకు మొత్తం వాడికే 1000 ఎకరాలు.
అబ్బాయి విస్తీర్ణమా?
1000 ఎకరాల పొలం పెళ్లి కొప్పుకుంటే మొత్తం నీకే. 300 సవర్ల బంగారం మొత్తం నీకే. 50 లక్షల డబ్బు కూడా నీకే సొంతం. నీ మొదటి రాత్రి మావాడితోటే జరగాలి.
ఉండండి ఉండండి, మొదటి రాత్రి ఇతడితోనా?
ఇంకెంత కూర్చున్నావులే,
కాబోయే మొగుడిని చూసి ఎందుకు నవ్వుతున్నావు మల్లిక?
రారా పోదాం.
మరి మన ఇంటికి వెళ్ళిపోదాం.
నిన్ను నేను పెళ్లి చేసుకోవాలా?